Praise the lord అందరికీ హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. ఈ వీడియోలో మనం ఆత్మ అంటే ఏమిటి, ఆత్మ బలం అంటే ఏమిటో తెలుసుకుందాము. శరీర బలం కన్నా ఆత్మ బలం ఎక్కువ శక్తి గలది. నిజంగా శరీర బలం, ఆత్మ బలం అనేవి నిజంగా ఉన్నాయా? ఇవి రెండు వేరువేరుగా ఉన్నాయా? అవి రెండు వేరుగా పనిచేయడానికి గల కారణాలు ఏమిటి అనే విషయాన్ని మనం క్లుప్తంగా తెలుసుకుందాం. అసలు మన ఈ ఆత్మబలాన్ని ఎలా పొందాలి? మీలో ఎవరికైనా తెలుసా? ఈ ఆత్మబలం గురించి బైబిల్ మనకేం చెప్తుంది? దేవుడు మనతో ఎలా మాట్లాడుతున్నాడు? మీకు ఎవరికైనా తెలుసా? ఓకే, మనం ఫస్ట్ ఈ విషయం గురించి తెలుసుకుందాము. మనం ఆత్మబలం పొందాలంటే ఈ నాలుగు లక్షణాలు మనలో కంపల్సరీ ఉండాల్సిందే. ఫస్ట్ది విశ్వాసం, రెండవది ప్రార్థన, మూడవది వాక్యము, నాలుగవది ఆత్మబలం ఎలా అభివృద్ధి చేయాలి. ఇప్పుడు మనం మొదటిదైనటువంటి విశ్వాసం గురించి బైబిల్ మనకేం చెప్తుంది, దేవుడు మన మనతో ఎలా మాట్లాడుతున్నాడు అనే విషయం గురించి మనం చూద్దాం. యెషయా గ్రంథము నలభై ఒకటో అధ్యాయము పదో వచనము. భయపడకుము, నేను నీ దేవుడై ఉన్నాను, దిగులు పడకుము, నేను నిన్ను బలపరుతును, నీకు సహాయము చేయువాడను నేను. దేవునిపై మనం సంపూర్ణ విశ్వాసం ఉంచినప్పుడు భయాలు పోతాయి. భయం పోవడం వల్ల మనలో ఒక స్థిరమైన శాంతి, ధైర్యం ఏర్పడుతుంది. ఇది మన ఆత్మబలానికి ముఖ్యమైన లక్షణం. రెండవ లక్షణము ఏంటంటే ప్రార్థన. ప్రార్థన ద్వారా ఆత్మబలం ఎలా పొందడం? ఫిలిప్పీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయము ఆరో వచనము. దేనిని గూర్చియు చింతపడకుడి గాని ప్రతి విషయములోనూ ప్రార్థన విజ్ఞాపనముల చేత కృతజ్ఞతాపూర్వకముగా మీ విన్నపములను దేవునికి తెలియజేయుడి. మనం ఏ విషయంలోనూ బాధపడకుండా, సిగ్గుపడకుండా మన ప్రార్థన ద్వారా దేవుడితో మనం మాట్లాడాలి, దేవుడితో మనం సహవాసం చేయాలి. ప్రార్థన అనేది దేవునితో ఒక సంభాషణ లాంటిది. ఇది మనలో భయాన్ని తీసివేసి శాంతిని నింపుతుంది. దేవునితో మాట్లాడటం ద్వారా మన ఆత్మ బలపడుతుంది.
మూడవ లక్షణము వాక్యము, దేవుని వాక్యాన్ని ధ్యానించడం. యెహోషువ గ్రంథము ఒకటో అధ్యాయము ఎనిమిదవ వచనము. ఈ ధర్మశాస్త్ర గ్రంథమును నీవు బోధింపక తప్పిపోకూడదు, దానిలో వ్రాయబడిన వాటన్నిటిని ప్రకారము చేయుటకు నీవు జాగ్రత్త పడునట్లు దీవారాత్రము దాన్ని ధ్యానించిన ఎడల నీ మార్గమును వర్ధిల్లజేసుకొని చక్కగా ప్రవర్తించెదవు. దేవుని వాక్యాన్ని మనలో నిత్యం ధ్యానించడం మన ఆత్మను బలపరుస్తుంది. ఈ ఆత్మని బలపరుచుకోవడానికి బైబిల్లోని వ్యక్తులు ఎలా ధ్యానించారు, ఎలా ప్రార్థన చేశారు, ఎలా వాక్యాన్ని ధ్యానించారు అనే విషయాన్ని కూడా మనం తెలుసుకుందాము. మొదటిగా దావీదు. విశ్వాసం గల వీరుడు దావీదు. ఒక చిన్న గొర్రెల కాపరే అయిన గొలి గొలియాతు వంటి రాక్షసుణ్ణి ఎదుర్కొన్నాడు. ఎందుకంటే అతడు దేవునిపై గట్టి విశ్వాసం కలిగి ఉన్నాడు. ఒకటో సమూయేలు గ్రంథం పదిహేడో అధ్యాయం నలభై ఐదో వచనం. నీవు ఖడ్గము తీసుకొని నాతో వచ్చితివి, కానీ నేను సైన్యములకు దేవుడైన యెహోవా నామమున నిన్ను ఎదిరించి తిని. రెండవ వ్యక్తి యోబు. శోకంలో ధైర్యం చూపినవాడు. యోబు తన జీవితంలో నష్టాలను ఎదుర్కొన్నాడు. సంపద, కుటుంబం, ఆరోగ్యం అంతా పోయినా ఆయన దేవుని ఆశ్రయించారు. యోబు గ్రంథం ఒకటో అధ్యాయము ఇరవై ఒకటో వచనము. నేను నా తల్లి గర్భంలో నుండి దిగంబరనై వచ్చి తిని, దిగంబరనై అక్కడికే తిరిగి వెళ్ళెదను. యెహోవా ఇచ్చెను, యెహోవా తీసుకొని పోయెను, యెహోవా నామమునకు స్తుతి కలుగునుగాక. ఇప్పుడు మనం నాలుగో లక్షణం ఏంటో కూడా చూద్దాము. మన జీవితాల్లో ఆత్మబలం ఎలా అభివృద్ధి చేయాలి? ప్రతిరోజు ప్రార్థనతో మొదలు పెట్టండి. దినచర్యకు ముందు దేవునితో సమయాన్ని గడపండి. ఇది మనకు ఆత్మకు బలాన్ని ఇస్తుంది. దేవుని వాక్యాన్ని చదవడం మరియు ధ్యానం చేయడం. ప్రతిరోజు కనీసం ఒక అధ్యాయాన్ని చదవండి. సత్కార్యాలు చేయడం, ఇతరులకు ప్రేమ చూపడం ద్వారా మన హృదయం విశాలమవుతుంది. ఇది మన ఆత్మ బలాన్ని పెంచుతుంది. ఆత్మ శ్రమలు వచ్చినప్పుడు భయపడకండి. అది మన విశ్వాసాన్ని పరీక్షించేదే కాక బలపరిచే అవకాశముగా కూడా చూడండి.
ఇప్పుడు మనం ఈ నాలుగు లక్షణాల గురించి మాట్లాడుకున్నాం కదా. ఇందు బట్టి నేను మీకు ఏం తెలియజేయాలనుకుంటున్నానంటే ఈ వీడియోని గురించి ఆత్మబలం అనేది మన జీవితంలో అత్యవసరమైన అంశం. ఇది బైబిల్ ద్వారా దేవునిపై నమ్మకంతో, ప్రార్థనతో, వాక్య ధ్యానంతో అభివృద్ధి చేయగలం. దేవుని మాట మనకు శక్తిని, ధైర్యాన్ని, శాంతిని ఇస్తుంది.
రెండవ తిమోతి రాసిన పత్రిక ఒకటో అధ్యాయము ఏడో వచనము. దేవుడు మనకు శక్తియు ప్రేమయు ఇంద్రియ నిగ్రహమును గల ఆత్మనే ఇచ్చెను గాని పిరికితనము గల ఆత్మనీయలేదు.
మన జీవితంలో మన ఆత్మబలాన్ని పోగొట్టే కొన్ని పరిస్థితులు. మన జీవన ప్రయాణంలో మన ఆత్మబలాన్ని తగ్గించే కొన్ని కారణాలు ఉంటాయి. వాటిని గ్రహించి వాటిని ఎదుర్కోవడం అనేది ఆత్మబలం పెంపులో ముఖ్యమైన భాగం. ఆత్మబలాన్ని పోగొట్టే కొన్ని పరిస్థితులు. మొదటిది భయం. యెషయా
యెషయా గ్రంథము నలభై ఒకటో అధ్యాయము పదమూడవ వచనము. నీ దేవుడనైన యెహోవానగు నేను భయపడకుము, నేను నీకు సహాయము చేసెదనని చెప్పుచున్నాను, నీ కుడి చేతిని పట్టుకొనుచున్నాను.
అన్నాడు. భయం అనేది ఆత్మబలానికి శత్రువు. భయపడినప్పుడు మన విశ్వాసం పోతుంది, గడగడలాడు. రెండవ లక్షణము నిరుత్సాహం.
గలతీయులకు రాసిన పత్రిక.
ఆరో అధ్యాయము తొమ్మిదో వచనము. మనం శ్రమించుటలో అలసిపోకూడదు, సరైన కాలములో పంట కోత పొందుదుము. అనేక సందర్భాల్లో దేవుని మార్గంలో నడవడం కష్టంగా అనిపిస్తుంది. కానీ మనం ఓర్పుతో నడిచినప్పుడు దేవుడు మనకు న్యాయం చేస్తాడు. ఆత్మబలం అనేది నిరుత్సాహాన్ని ఎదుర్కొనే శక్తి. మూడవ లక్షణము పాపము. యెషయా రాసిన గ్రంథము యాభై తొమ్మిదో అధ్యాయము రెండో వచనము. మీ పాపములు దేవునితో మీ మధ్య ఆత్మబలాన్ని పెంపొందించే కొన్ని విషయాలు చూద్దాము. ఇక్కడ కొన్ని ప్రామాణిక ఆచరణలు ఉన్నాయి. ఇవి జీవితంలో అనుసరించాలంటే మన విశ్వాసం అభివృద్ధి చెందుతుంది. మనం ఆత్మలో బల బల బలం ఏర్
ఆత్మబలాన్ని పెంపొందించే కొన్ని విషయాలు. ఇక్కడ కొన్ని ప్రామాణిక ఆచరణలు ఉన్నాయి. ఇవి శక్తివంతమైన వాక్యాలను నోటి మాటగా జపించండి. ఉదాహరణ, నేను బలహీనుడనైనను దేవుడు నన్ను బలవంతుడిగా చేస్తాడు. ప్రార్థన జీవితం బలంగా ఉంచండి. నిశ్శబ్దంగా దేవునితో మాట్లాడడం, అతని సమాధానాన్ని వినడం మన ఆత్మను నింపుతుంది. ఒకటవ థెస్సలొనీకయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయము పదిహేడవ వచనము. నిరంతరం ప్రార్థన. హెబ్రీయులకు రాసిన పత్రిక పదవ అధ్యాయం ఇరవై ఐదవ వచనం. ప్రార్థన సంఘాలను నిర్లక్ష్యం చేయవద్దు. ఆత్మబలం ఫలితాలు, నిజ జీవిత ప్రభావం. ఆత్మబలం కలిగిన వ్యక్తి జీవితంలో స్పష్టమైన మార్పులు కనిపిస్తాయి. విపత్తుల సమయంలో శాంతి. ప్రపంచం అల్లకల్లోలమవుతున్న మన మనస్సులో దేవుని దేవునిచే నింపబడి శాంతి ఉంటుంది. ధైర్యంగా ప్రభువును ప్రకటించడం, విశ్వాసాన్ని సంకో దేవుని కృపను ఆశ్రయించి ముందుకు సాగుదాం. మరి ఈ ఇప్పటి వరకు జరిగిన ఈ మొత్తం వీడియోని మనం ఒక్క సారాంశం చెప్పుకుందాము. ఆత్మబలం అంటే లోపలి శక్తి, శాంతి, ధైర్యం, నమ్మకం. ఎలా పొందాలి? దేవునిపై నమ్మకం, ప్రార్థన, వాక్య ధ్యానం ద్వారా. ఏమి అడ్డంకులు? భయం, నిరుత్సాహం, పాపం. ఫలితాలు ధైర్యం, పరిశుద్ధత, శాంతి, సాక్ష్యం. ఇప్పుడు ఒక చిన్న ప్రార్థన. ప్రభువా, నా బలహీనతలను బలంగా మార్చుము. నా మనసును, నా ఆత్మను నీవే బలపరచుము. నా జీవితాన్ని నీకే అంకి అంకితం చేస్తున్నాను. యేసు నామ నామంలో ప్రార్థిస్తున్నాను. ఆమేన్.